అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ మాట మాట్లాడొద్దో ఆ మాట మాట్లాడిండు. ఈరోజు ఫ్యూచర్ సిటీకి సంబంధించిన శంకుస్థాపన జరిగింది. రేవంత్ అన్న మంగళహారతి రివర్స్లో తిప్పిండు. అది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతూ ఉంది. రేవంత్ అన్న ఫస్ట్ ఏం మాట్లాడిండు, రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలపైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఏ విధంగా షాక్ అవుతున్నారు, రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలపైన కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే ఎట్లా వ్యతిరేకిస్తున్నారు అనేది పిన్ టు పిన్ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ రేవంత్ అన్న ఏం మాట్లాడిండో ఈ వీడియో వినండి.
నాకు 10 సంవత్సరాలు ఇవ్వండి, న్యూయార్క్లో ఉన్నోడు కూడా భారత్ ఫ్యూచర్ సిటీ నేను చూసి వచ్చినని చెప్పుకునే విధంగా ఈ రోజు ఈ నగరాన్ని నిర్మిస్తా. రేపు పొద్దుగాల మీరు గొప్పగా ఎక్కడుంటావు నువ్వు, నీ ప్రాంతం ఏది అంటే నాది భారత్ ఫ్యూచర్ సిటీ అని మీరు చెప్పుకునే విధంగా దీన్ని తీర్చిదిద్దే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది, నా సహచర మంత్రివర్గ సభ్యులు తీసుకుంటారు.
విన్నారు కదా రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. రేవంత్ అన్న ఏమంటున్నాడంటే, హైదరాబాద్ని ఫ్యూచర్ సిటీ లెక్క చేస్తున్నా, రేపటి రోజు ఇటలీలో ఉన్నోడు, లేకపోతే న్యూయార్క్లో ఉన్నాడు, అమెరికాలో ఉన్నోళ్ళు, లండన్లో ఉన్నోళ్ళు, బయట దేశాలలో ఉన్నోళ్ళు కూడా మన హైదరాబాద్కి వచ్చేయాలి. నువ్వు ఏడున్నావని చెప్పి ఎవరన్నా అడిగితే నేను న్యూయార్క్ను తలదన్నే రేంజ్లో ఉన్న హైదరాబాద్లో ఉన్నా, హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో ఉన్నా అని చెప్పి చాలామంది జనం చెప్పుకోవాలన్నట. సరే, ఇట్లా మాట్లాడడం ఓకే, బాగానే ఉంది. కానీ రేవంత్ అన్న మాట్లాడినటువంటి ఈ 20 సెకండ్ల వీడియోలో ఒక అంశం ఉంది. మీరు ఫస్ట్ విన్నరో లేదో, రేవంత్ అన్న ఏమంటున్నాడు, మళ్ళీ నాకే ఛాన్స్ ఇవ్వండి అంటే 10 సంవత్సరాలు నన్ను ఉంచండి, 10 సంవత్సరాలు నాకు అవకాశం ఇస్తే నేను మొత్తం ఫ్యూచర్ సిటీని తీర్చిదిద్దుతా. రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు, ముఖ్యమంత్రి నెక్స్ట్ మళ్ళీ నేనే, మళ్ళీ నన్నే ఎంచుకోండి, నేనే ముఖ్యమంత్రి ఉండాలనేటటువంటి తరహాలో రేవంత్ అన్న మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి మొన్న ఒకసారి మళ్ళీ 5 సంవత్సరాలు నేనే సీఎం, ఈ కుర్చీ నాదే పర్మనెంట్ అని చెప్పి ఒక మాట మాట్లాడిండు. రేవంత్ అన్న అట్లా మాట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ట్విట్టర్లో ట్వీట్ పెట్టిండు. తర్వాత మీడియాతో కూడా ఆయన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. మళ్ళీ ముఖ్యమంత్రి నేనే, ఈ 5 సంవత్సరాలు కాదు మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు కూడా నేనే సీఎం ఉంటా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి ఎట్లా సీఎం ఉంటాడు? రేవంత్ రెడ్డి సొంత పార్టీయా కాంగ్రెస్ ఏమన్నా, లేకపోతే రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యేలందరూ రేవంతే ఉండాలని చెప్పి కోరుకుంటుర్రా? ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి ఉండాలి కాంగ్రెస్ పార్టీలో అంటే అది హైకమాండ్ డిసైడ్ చేయాలి, అధిష్టానం చేతిలో ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలను ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ లీడర్లను మేము ఖండిస్తున్నాం, మేము ఒప్పుకుంటలేము రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలు అని చెప్పి మొన్న రాజగోపాల్ రెడ్డి ట్విట్టర్లో ట్వీట్ పెట్టిండు. తర్వాత పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చాలాసార్లు చెప్పిండు, నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు అని చెప్పి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పిండు. తర్వాత రాజగోపాల్ రెడ్డి ఒకసారి మునుగోడు మీటింగ్లో చెప్పిండు, ఉత్తమన్నా నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతావు, నువ్వు ముఖ్యమంత్రి నా నాలుక మీద మచ్చుంది, పక్కా సీఎం అవుతావు అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి అవుతావు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి చెప్పినటువంటి మాటలు కూడా సోషల్ మీడియాలో బగ్గా వైరల్ అయింది.
దీన్ని బట్టి చూస్తే రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలపైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కోపంతో ఉన్నారు, అసంతృప్తితో, అసహనంతో, కోపంతో, బాధతో, కసితో ఉన్నారు. రేవంత్ అన్న ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు అంటే రేవంత్ రెడ్డియే సీఎం ఎట్లయితాడు, మళ్ళీ నేనే సీఎం, మళ్ళీ నాకే అవకాశం ఇవ్వండి, మళ్ళీ ముఖ్యమంత్రి నేనే కావాలని చెప్పి రేవంత్ రెడ్డి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. తర్వాత ఫ్యూచర్ సిటీ చేస్తాడట. రేవంత్ అన్న మాటలు విని జనం నవ్వుకుంటురు, బయట నవ్వుకుంటుర్రు. మళ్ళీ 5 సంవత్సరాలు నాకే ఇస్తే 10 సంవత్సరాలలో హైదరాబాద్ని మొత్తం లండను, ఇస్తాంబుల్ని తలదన్నేటటువంటి రేంజ్లో తయారు చేస్తా, ఫ్యూచర్ సిటీ తయారు చేస్తా అని చెప్తున్నాడు. మళ్ళీ నంబర్ 1 రైజింగ్ తెలంగాణ అని పెట్టుకుంటున్నాడు, రైజింగ్ నెంబర్ 1 అని పెట్టుకుంటున్నాడు. తెలంగాణ అద్భుతం అయిపోయింది, తెలంగాణ మొత్తం అభివృద్ధి చెందేసింది అని చెప్పి రేవంత్ అన్న బ్యాక్గ్రౌండ్లో పెట్టుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. జనమేమంటారు తెలుసా, నీకు ఇంకా 5 సంవత్సరాలు అధికారంలోకి ఇస్తే ఉన్న పని కూడా ఖతం చేస్తావు. ఆల్రెడీ 2 సంవత్సరాలలో నువ్వు ఏం చేసినావో జనాలు చూస్తుర్రు. రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుర్రు యూరియా బత్తాల కోసం, నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి జాబ్ నోటిఫికేషన్ కోసం, జాబ్ క్యాలెండర్ల కోసం ధర్నాలు చేస్తుర్రు. ప్రభుత్వ ఉద్యోగులకు కాంగ్రెస్ వచ్చినాక టీఎల్ లేవు, డిఎల్ లేవు, బెనిఫిట్స్ లేవు, అలవెన్సులు లేవు, వాళ్ళకు పోవాల్సినటువంటి జీతాలు కూడా సకాల టైంలో పోతలేవు, వాళ్ళకి జీతాలు కూడా పెంచలేదు. వాళ్ళ బాధ వాళ్ళకి, ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయి షిల్లిగవ్వ పైసలు లేవు. ఏ పథకాలు ఇద్దామన్నా కూడా ఇప్పటిదాకా చక్కగా పథకాలు ఇచ్చే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది, అంత ఆగమాగం పరిస్థితి అని చెప్పి జనాలు బయట తిడుతుర్రు ప్రభుత్వాన్ని. రేవంత్ రెడ్డిని చాలా దారుణంగా అంటే దారుణంగా తిడుతురు. ఆ బూతులు నేను అసలు ప్లే చేయలేకపోతున్నా. బతుకమ్మ చీరల విషయంలో ఒక పెద్ద ఆమె తిడుతుంది, చూస్తే పర్షన్ అవుతారు మీరు. ఇక నేను ఆ ఆడియో నేను వినిపించదలుచుకోవట్లే, ఎందుకంటే అన్ని బూతులు ఉన్నాయి. పొట్టు పొట్టు తిడుతురు రేవంత్ రెడ్డిని. మళ్ళీ మనం ఆ వీడియోలు చూపిస్తే మన మీద ఉల్టా కేసులు పెడతారు కాబట్టి నేను చూపించలేకపోతున్నా. బతుకమ్మ చీరలు ఏమైనాయి, కేసీఆర్ ఉన్నప్పుడు 2 వస్తుండే, రేవంత్ రెడ్డి వచ్చినాక ఆగమైపోయిందని చెప్పి చాలామంది రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నారు జనం, రేవంత్ రెడ్డిని తిడుతుర్రు. తర్వాత 2500 అన్నాడు, తులం బంగారం అన్నాడు, ఏడవైనాయి రా అని చెప్పి జనాలు తిడుతురు. ఇట్లా జనాల వర్షంలోనే చెప్తున్నా ఏడవైనాయి అని చెప్పి. కాబట్టి రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత ఉంది. పబ్లిక్ వ్యతిరేకత పక్కన పెడితే రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడడం వల్ల కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల వ్యతిరేకత ఎక్కువైపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి మళ్ళీ నేనే సీఎం, మళ్ళీ 5 సంవత్సరాలు నేనే ఉంటా ఈ తరహాలో మాట్లాడుతుంటే ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు సంబంధించిన పరిస్థితి ఏంది? ఆల్రెడీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, లేకపోతే భట్టి విక్రమార్క, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళందరూ రేవంత్ రెడ్డి కంటే సీనియర్ లీడర్లు. వీళ్ళు కాంగ్రెస్లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పటి నుండో ఉన్నటువంటి వ్యక్తి. వీళ్ళకి కదా ముఖ్యమంత్రి పదవులు రావాల్సింది. ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా అదే అనుకుంటారు. రేవంత్ రెడ్డికి పీసీసీ ఇచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది లీడర్లకు నచ్చలే. తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఇచ్చినప్పుడు కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు అబ్జెక్షన్ తెలిపిర్రు, వద్దు అని చెప్పి. అయినా సరే హైకమాండ్ కమిట్మెంటు రేవంత్ రెడ్డికి సీఎం సీట్ ఇస్తా అని చెప్పి ఇచ్చిర్రు. కానీ ఇప్పుడు మళ్ళీ నేనే సీఎం అనేటటువంటి మాట చెప్తుండు విన్నరా, అది కాంగ్రెస్ పార్టీలకు నచ్చలేదు. రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడడం వల్ల రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డే ఆయన ముఖ్యమంత్రి సీటును ఆయనే ఖతం చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అంటే ముఖ్యమంత్రి సీటును తను తానే పొడగొట్టుకునేటటువంటి కార్యక్రమం. ఇగో మళ్ళీ వినిపిస్తా చూడు కావాలంటే.
నాకు 10 సంవత్సరాలు ఇవ్వండి. న్యూయార్క్లో ఉన్నోడు భారత్ ఫ్యూచర్ సిటీ నేను చూసి వచ్చినని చెప్పుకునే విధంగా
వినరా? నాకు 10 సంవత్సరాలు ఇవ్వండి అంటే దీన్ని మీరు ఎట్లా చూస్తారంటే, నార్మల్గా నాకు 10 సంవత్సరాలు ఇయ్యమంటే ముఖ్యమంత్రి ఇయ్యమని అంటలేడు అన్న, అధికారం ఇయ్యమని అంటున్నాడు. అంటే ఇప్పుడు రేపటి రోజు అధికారంలోకి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది అనుకో, ఫ్యూచర్ సిటీ డెవలప్ చేయకపోవచ్చు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇష్టం కదా, ఆయన ముఖ్యమంత్రి కదా, ఆయన చేయడు కావచ్చు. అంటే దీన్ని బట్టి ఇండైరెక్ట్ ఏం చెప్తున్నారు, 10 సంవత్సరాలు నాకే ముఖ్యమంత్రి ఇయ్యిర్రి, నాకు ముఖ్యమంత్రి ఇస్తే నేను డెవలప్మెంట్ చేస్తా. రేవంత్ రెడ్డి కాకుండా వేరే వాళ్ళకి మీరు ముఖ్యమంత్రి సీట్ ఇచ్చారనుకో, వాళ్ళు డెవలప్మెంట్ చేయకపోవచ్చు, వాళ్ళు ఫ్యూచర్ సిటీని ముందుకు తీసుకెళ్ళకపోవచ్చు. రేవంత్ అన్న చెప్తున్న మాట. ఆయన ఇంకో వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బగ్గా వైరల్ అవుతుంది. ఏమంటున్నాడు తెలుసా అన్న? నేను మీకు వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఫ్యూచర్ సిటీ భూసేకరణలో భూములు కోల్పోతున్న రైతులు కోర్టుకు వెళ్ళి లాయర్లను బ్రతికించి మీ డబ్బులు వృధా చేసుకోకండి. కోర్టులో ఓడిపోయేవాడు కోర్టులో ఏడిస్తే, కోర్టులో గెలిచేవాడు ఆ సంపద మొత్తం దివాలా తీసి ఇంటికి వచ్చి ఏడుస్తాడట. రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. ఫ్యూచర్ సిటీలో చాలామంది భూములు కోల్పోయారు. భూములు కోల్పోతున్నటువంటి వాళ్ళకు ధైర్యం చెప్పాలి, ప్రభుత్వం అండగా ఉంది, ఏం కాదు, ఏం ఇబ్బంది కాదు, ఏమన్నా మేము చూసుకుంటాం అనాలి. కానీ ఏమంటున్నాడు, మీరు భూములు కోల్పోతే కోర్టుకు పోతురు, కోర్టుకు పోకూడదు, కోర్టుకు పోతే మీరు ఓడిపోతారు, ఓడిపోతే మీరు ఏడుస్తారు అంటున్నాడు రేవంత్ అన్న. అంటే జనాలపైన రేవంత్ అన్నకి ఎంత ప్రేమ చూడుర్రి. ఆ వీడియో ఒకసారి వినండి.
కోర్టుల చుట్లు తిప్పకండి. ఓ సినిమాలో చెప్తారు, కోర్టులో ఓడిపోయినోడేమో కోర్టులోనే ఏడుస్తాడంట, కోర్టులో గెలిచినోడు ఇంటికి వచ్చి ఏడుస్తాడంట. ఎందుకంటే అడ్వకేట్లకు ఇచ్చిన ఫీజులతోని వాని సంసారం మొత్తం దివాలా తీసి వాడు మొత్తం సర్వం కోల్పోతాడు అని. ఓడినోడు కోర్టులేస్తాడు, గెలిచినోడు ఇంటికి వచ్చి ఏడుస్తాడు. అట్లనే ఈరోజు మీరు న్యాయవాదులను బతికించడానికో లేకపోతే రాజకీయ పార్టీలు ఉసిగొల్పితే వాళ్ళ చిక్కుల్లో మీరు పడకండి. మీ కేసులను అన్నిటినీ సావధానంగా పరిష్కరించే విధంగా ఈ రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు, అదే విధంగా టీజీఐఐసి ఎండి అధికారులకు నేను సూచనలు చేస్తున్నా. తక్షణమే వాళ్ళను పిలిచి కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి అమికబుల్గా దీన్ని సెటిల్ చేసి వాళ్ళకు ఒక పరిష్కార మార్గం చూపించండి అని నేను అధికారులకు ఆదేశిస్తున్నా. మా
వినరు కదా రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. గిట్లా మాట్లాడుతున్న ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇప్పుడు ఫ్యూచర్ సిటీ కట్టనీకి అన్న దగ్గర పైసలు ఎడికెళ్ళి వస్తున్నాయో, ఆ గచ్చిబౌలి కాడ పైసలు ఎడికెళ్ళి వస్తున్నాయి అన్నకు? వందల ఎకరాలు, వేల ఎకరాలు, లేకపోతే ఎన్నో ఎకరాలు మొత్తం ఫ్యూచర్ మొత్తం తీర్చిదిద్దుతాం అంటున్నాడు. 50-60 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ నిర్మాణిస్తే మొత్తం ఘోరంగా ఉంటుంది అంటున్నాడు. మరి పైసలు ఎడికెళ్ళి వస్తున్నాయి? మహిళలకు 2500 ఇయ్యలే, పెన్షన్ 4000 రూపాయలు ఇయ్యలే, ఇవన్నీ లేవు. ఇంకా మస్తు పథకాలు ఇవ్వాలి, ఇయ్యలే కదా. రుణమాఫీ ఇంకా పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలే, రైతు భరోసా ఇంకా కొంతమందికి రానే రాలే. ఇది 2500 కోట్ల రూపాయలు మెట్రోలకి ఇంకా పైసలే ఇయ్యలే, 5000 కోట్లలో కేవలం సగమే ఇచ్చిండు. తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో సగమే పైసలు ఇచ్చిండు, మిగతా ఇయ్యలే. 600 కోట్లు ఇవ్వాలి. ఇంకా ఆరోగ్యశ్రీకి సంబంధించిన వ్యవహారంలో బిల్లులు పెండింగ్ ఉన్నాయి, వాళ్ళకి పైసలు ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగులకు బెనిఫిట్స్ రావాలి, రిటైర్డ్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లు పోవాలి. ఒక్కటి కూడా చక్కగా చేయలే కదా.
ఫ్యూచర్ సిటీలు కడతాం, మూసీ సుందరీకరణ చేస్తాం, మూసీని ప్రక్షాళన చేస్తాం, మూసీని కొబ్బరి నీళ్ళకి చేస్తాం, ఈ డైలాగులు కొడుతున్నాడు. లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే నిధులు పట్టుకునే వస్తా, ఎన్ని కోట్లు కావాలో చెప్పుర్రి, తెలంగాణ దివాలా తీసింది, ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయిందని అన్ననే అంటాడు. మళ్ళీ అన్ననే మాట్లాడే కార్యక్రమం చేస్తున్నాడు. రేవంత్ అన్నేమో ఫ్యూచర్ సిటీలు కట్టడానికి భూములు ఉన్నాయట, ప్రభుత్వ భూములు కాదు, మన మంది భూములే, మంది భూములు గుంజుకున్నాడు. వాళ్ళకి ఏమైనా సెటిల్మెంట్ చేస్తాడా చేయడం పక్కన పెడితే మళ్ళీ వాళ్ళు కోర్టుకు పోతే కోర్టులో ఓడిపోతారని ఈయనే ఉల్టే చెప్తున్నాడు రేవంత్ అన్నే. రేవంత్ అన్న మొన్న మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో బగ్గా వైరల్ అయింది. ఆయన ఏం చెప్తాడంటే, భూములు వంచనీకి మా తన భూములు లేవు, ప్రభుత్వ భూములే లేవు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యాలయాలు కట్టాలంటే కూడా మా తన భూములు లేవు అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. రేవంత్ అన్న ఏం మాట్లాడిండో మూడో వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, వినండి.
ఇవాళ ప్రభుత్వం దగ్గర పంచడానికి భూములు లేవు, ప్రభుత్వం దగ్గర ప్రభుత్వ కార్యాలయాలు కట్టడానికి భూమి లేదు, శ్మశాన వాటికల కోసం కేటాయిద్దామంటే భూమి లేదు. ఇక పేదలకు భూమి ఇవ్వడం అనేది పేదరికాన్ని నిర్మూలించడానికి భూములు ఇవ్వాలంటే అసాధ్యమైన పని. మరి పేదరికాన్ని ఎట్లా నిర్మూలించాలి? ఇది ఆలోచన చేయాలి.
వినరు కదా, ఏదైనా కట్టాలంటే కూడా వీళ్ళ దగ్గర భూములు లేవట, ఏదైనా అమ్ముకుందామన్నా భూములు లేవట, కుదవబెడదామన్నా భూములు లేవట. భూములు లేకనే కదా యూనివర్సిటీలు కుదవబెడదామని ట్రై చేస్తుండ్రు రేవంత్ అన్న. ఏడ పడితే అది, ఏది పడితే అది కబ్జాలు పెడుతూనే ఉన్నారు, కొల్లగొడుతూనే ఉన్నారు, భూములు ఖతం చేస్తూనే ఉన్నారు, ఇంకా భూములు లేవంటున్నాడు. ఏం చెప్పాలి ఇంకా? కానీ రేవంత్ అన్న మాట్లాడుతున్న మాటలు కాంగ్రెస్ పార్టీ లీడర్లకు నచ్చలేదు. ఈ ఒక్క వీడియో రేవంత్ అన్న ముఖ్యమంత్రి సీటు ఖతమయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది. ముఖ్యమంత్రి సీటును కాంగ్రెస్ పార్టీ లీడర్లు గుంజుకునేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. ఎందుకంటే రేవంత్ అన్న ఇష్టానుసారంగా వ్యవహరించడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, ఎంత మాట్లాడితే అంత, నేను ఏది చేస్తే అది, నేను ఎట్లా చెప్తే అట్లా అనేటటువంటి తరహాలో రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఉంది అని చాలామంది మాట్లాడుతున్న మాటలు. మళ్ళీ నాకే అవకాశం ఇవ్వండి, 10 సంవత్సరాలు నాకే అవకాశం ఇవ్వండి అట్లా చెప్తున్నట్టు ఏందన్నట్టు. ఇప్పుడు దీంట్లో రెండు ఉంటాయి, 10 సంవత్సరాలు మళ్ళీ కాంగ్రెస్కి అవకాశం ఇవ్వండి అనేది వేరే, 10 సంవత్సరాలు నాకే అవకాశం ఇవ్వండి అనేది వేరే. ఆయన మాకే అనలేదు, నాకే అన్నాడు. చూడు ఇగో మీరు కావాలంటే మీకు వీడియో వినిపిస్తా, ఇగో
నాకు 10 సంవత్సరాలు ఇవ్వండి.
విన్నారా? నాకు 10 సంవత్సరాలు ఇవ్వండి రేవంత్ అన్న చెప్తున్న మాట. మాకు అనేది వేరే, నాకు అనేది వేరే, గుర్తుపెట్టుకోరి. నాకు అంటే నేను, మాకు అంటే మా అందరికీ. దీంట్లో ఎన్నున్నాయి చూడుర్రి. కాంగ్రెస్ లీడర్లు ఈ మాటలన్నీ విని కోపంతో ఉన్నారు. మళ్ళీ ఈయనే సీఎం అంటున్నాడు, అసలు ఏంది ఈయన కథ ఏంది? కాంగ్రెస్ ఒకటేసారి కదా 2028 వరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం, 28 తర్వాత కాంగ్రెస్ ఎవరికన్నా ఇవ్వచ్చు సీఎం, అధిష్టానం ఎవరికన్నా సీఎం పదవి ఇవ్వచ్చు, చెప్పలేం. ఇప్పుడు అధిష్టానం నుండి ఒక లేఖ సీల్డ్ కవర్లో రేవంత్ రెడ్డి రేపు నువ్వు రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి కుర్చీకి, రేపు ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం అవుతాడు, కోమటిరెడ్డి సీఎం అవుతాడు, బట్టి సీఎం అవుతాడు అంటే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయాల్సిందే. హైకమాండ్ ఎట్లా చెప్తే అట్లా. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి బాస్ కాదు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఓనర్ కాదు, ఎంప్లాయీ లెక్కనే. కాబట్టి రేవంత్ అన్న ఇట్లా మాట్లాడడం వల్ల చాలామంది కాంగ్రెస్ లీడర్లు రేవంత్ అన్న పైన కోప్పడుతురు. ఆయన ఇట్లా మాట్లాడే తప్పు చేసిండు, ఇట్లా మాట్లాడొద్దు అసలు. చూద్దాం ఏం జరగబోతుందో.